అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Sirisha Naga. ఇవాటి వీడియోలో ఒక మంచి DIY project చూపెట్టబోతున్నాను. ఇంకా లేట్ లేకుండా వీడియో చూసేద్దామా మరి? Welcome to my channel Sirisha Naga. Pichwada cow design చేశాను అనమాట. మన దగ్గర ఇలా డిస్పోజబుల్ బాక్సెస్ మూతలు అవి ఉంటాయి కదండి, డబ్బాలు అవి ఏం reuse చేశానో నేను మీకు నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో చూపెట్టబోతున్నాను. అయితే ఆ లిడ్స్ అన్నీ ఉండిపోయాయి అనమాట. వీటన్నిటికీ కూడా ఒక మంచి ఐడియా వచ్చింది నాకు. సో అవి నేను ఏం చేశానంటే ఫస్ట్ ఒక ఎల్లో పెయింట్ తీసుకుని అన్నిటికీ ఎల్లో పెయింట్ అయితే వేసాను. ఫస్ట్ వైట్ వేసాను ప్రైమర్ కింద, తర్వాత ఎల్లో వేసాను. డైరెక్ట్గా ఎల్లో వేస్తే అతుక్కోదని చెప్పి అలా చేశాను. తర్వాత గూగుల్లో చూసి ఒక ఫోటో చూసి పిచ్వాడా కౌది ఇలా ఒక వేస్ట్ పేపర్ మీద డిజైన్ అయితే వేసుకున్నాను పెన్సిల్ తోటి. అది కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇది మనం ఇటు వెనక్కి తిప్పి వేస్తే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు డిజైన్స్ కూడా మనం దీంతో ప్లాన్ చేసుకోవచ్చు. అలా కట్ చేసుకున్నాను. తామర పూలు ఒకటి మొగ్గతోటి ఒకటి మొగ్గ లేకుండా అనమాట. అలా చేసి పెట్టుకుని దీన్ని పెట్టి ఇంకా ఇది ట్రేస్ లాగా వాడుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే అవుట్లైన్ అయితే వేసేసుకున్నాను. ఒక స్కెచ్ పెన్ తీసుకుని ఈ పెయింట్ వేసిన ఒక పెద్ద ఏదైతే పెద్ద సైజు ఉందో సర్కిల్ అన్నది, ఆ సర్కిల్ మీద నేను ఈ పిచ్చివాడ కవ్వు అన్నది ప్లాన్ చేసుకున్నాను. సో ఇందాక చేసుకున్న డిజైన్ పేపర్ ఏదైతే ఉందో ఆవుది కామధేనువుది స్కెచ్ పెన్ తోటి నీట్గా ఇలా అయితే డిజైన్ వేసుకుని వైట్ పెయింట్ తోటి, ఎక్రైలిక్ వాడలేదండి, మామూలు పెయింటే వాడాను అనమాట. వైట్ పెయింట్ తోటి మొత్తం అయితే ముందుగా అయితే ఆవు అంతా కూడా ఫిలప్ చేసేసాను అనమాట. ఎందుకంటే ఎక్రైలిక్ అయితే ఒకవేళ నీళ్ళు తగిలినా కూడా పోతుంది, ఆ షైన్ కూడా రాదు, దీనికి వచ్చినంత షైన్ రాదు వైట్ కలర్కి. అందుకని నేను మామూలు పెయింటే వేశాను. చాలా టైం పట్టిందండి వీటన్నిటికీ పెయింట్ వేయడానికి, దానికి it's very time taking. కానీ అవుట్పుట్ వచ్చిన తర్వాత అది చూసి గోడ మీద చేరిన తర్వాత మాత్రం చాలా బాగా అనిపించింది అనమాట, చాలా సంతోషంగా అనిపించింది. తర్వాత ఈ పెయింట్ వేసేసిన తర్వాత ఆరే వరకు కొద్దిగా వెయిట్ చేశాను. ఆ తర్వాత ఈ లోపల లోటస్ ఫిల్ చేసుకోవచ్చు కదా, ఇంకా మిగతా టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇలా లోటస్కి అయితే నేను పింక్ షేడ్ తీసుకున్నాను. ఇదంతా ఎక్రైలిక్ తీసుకున్నాను అనమాట. ఇంకా మిగతా కలర్స్ అన్నీ కూడా ఎక్రైలిక్ తీసుకున్నాను. అయితే తామర పువ్వుకి ముందుగా ఒక డార్క్ షేడ్ ఇచ్చి తర్వాత వైట్ ఎక్రైలిక్ పెయింట్ కలిపి దాన్ని ఒక లైట్ పింక్ షేడ్ తోటి రెండింటికి కలిపి షేడింగ్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మొత్తం ఒకటే కలర్ వేస్తే బాగుండదు, షేడింగ్ వేస్తేనే మనకి ఆ అందం వస్తుందని చెప్పి నాకు అనిపించింది. అందుకని అలా షేడింగ్ ట్రై చేశాను. సన్నటి బ్రష్ మినిమం ఉంటుంది కదండి, దాని నెంబర్ యాక్చువల్గా మర్చిపోయాను నేను. అయితే ఆ మినిమం నెంబర్ బ్రష్ ఏదైతే ఉంటుందో దాంతో వేసాను అనమాట. చాలా ఫైన్గా వేయాల్సి వచ్చింది, టైం కూడా తీసుకుంది. కాకపోతే ఎక్రైలిక్ పెయింట్స్ తోటి మనకి అడ్వాంటేజ్ ఏంటి అంటే తొందరగా ఆరిపోతాయి. మనకి మామూలు పెయింట్ కోసం వెయిట్ చేసినంతసేపు దీనికి వెయిట్ చేయక్కర్లేదన్నమాట. సో అందుకని ఆ పెయింట్ ఆరేలోపు ఈ చుట్టుపక్కల వర్క్ అంతా నేను ఫినిష్ చేసేసుకున్నాను. సో ఇలాగా దాన్ని అంతా లైట్ పింక్ లాగా చేసుకుని దానికి షేడింగ్ ఇచ్చుకుంటూ వచ్చాను అనమాట. మల్టిపుల్ షేడ్స్ వేసాను.
ఒకటేసారి షేడింగ్ కాకుండా మల్టిపుల్గా దాన్ని అలా కలుపుకుంటూ వచ్చి మొత్తానికి అలా చిన్న చిన్న వైట్ కలర్ టచ్ వేసాను. ఫస్ట్ అనుకున్నాను ఒకవైపు మొగ్గలేని తామర పువ్వు వేద్దామని, కానీ తర్వాత అనిపించింది రెండు మొగ్గలు ఉన్నవి ఉంటేనే ప్లేట్ కూడా కంప్లీట్గా ఫిల్ అయినట్టుగా ఉంటుంది అనిపించింది అనమాట నాకు. సో మొత్తానికి తామర పువ్వులు అయితే ఇలా వచ్చాయండి. బాగున్నాయి కదా, నాకైతే బాగున్నాయి. మీకు ఎలా అనిపించాయో కామెంట్స్లో అయితే చెప్పండి. తర్వాత గ్రీన్ కలర్ ఎక్రైలిక్ పెయింట్ తోటి కాడలు అనమాట, తామర కాడలు ఉన్నాయి కదా, ఆ కాడలకంతా గ్రీన్ కలర్ ఎక్రైలిక్ పెయింట్ వేసేసాను. ఎల్లో కలర్ మనసుకి చాలా మంచి పాజిటివిటీని ఇస్తుందన్నమాట మనకి. ఆ వైబ్రెన్స్ నాకు కావాలనిపించింది నా లివింగ్ రూమ్లో. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the time అక్కడ ఉంటూ ఉంటాము, ఎటు వెళ్ళినా వచ్చినా ఫస్ట్ అయితే ఇంపాక్ట్ అక్కడ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడంతా ఎల్లో కలర్ ఫిల్ చేద్దాం అనిపించింది. సో అక్కడే కాదులేండి, వేరే చోట కూడా మొత్తం ఎల్లో కలర్ నింపాను. అదేంటో మీకు అప్కమింగ్ వీడియోస్లో చూపెడతాను. సో చుట్టూరా ఒక ఫ్రేమ్ లాగా ఉంటుందని చెప్పి బ్లూ కలర్ ఎక్రైలిక్ పెయింట్ అయితే వేసాను అనమాట బార్డర్ కింద. తర్వాత బ్లాక్ కలర్ తీసుకుని ఈ ఆవుకి, కామధేనువుకి మొత్తం ఫస్ట్ అవుట్లైన్ వేశాను. ఎందుకంటే అవుట్లైన్ వేయకపోతే అది తేలిపోయినట్టుగా ఉంటుంది, మనకి ఫీచర్స్ కానీ అవన్నీ కూడా మంచిగా పైకి ఎన్హాన్స్ అవ్వవు. అందుకని ఫస్ట్ అవుట్లైన్ అయితే వేశాను. ఇది కూడా సన్నటి బ్రష్ తీసుకుని ఫ్యాన్ ఆఫ్ చేసుకుని చేయాలండి ఎక్రైలిక్ కలర్స్ తోటి. కాకపోతే మనకి చిన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే వెంట వెంటనే ఆరిపోతాయి. ఫ్యాన్ వేసి చేసామంటే అక్కడే క్లాట్ అయిపోయినట్టు అయిపోతుంది అనమాట. సో అలాగా ఒక ఫోన్లో ఫోటో పెట్టుకుని ఆ ఫోటోని చూస్తూ ఫీచర్స్ అయితే ట్రై చేశాను. బాగానే వచ్చింది అనుకుంటున్నాను, నేనైతే సాటిస్ఫైడ్గానే ఉన్నాను. మీరేమంటారు మరి? మీరంతా వీడియో చూసిన తర్వాత మీరే చెప్పాలి ఎలా వచ్చాయి ఫీచర్స్ అన్నది. ఇంకా డైరెక్ట్ ఇంకా దీనికి ఏం స్టెన్సిల్ వేయాల. తర్వాత మిగతా ప్లేట్స్ ఉన్నాయి కదా, నేను ఎలా తీసుకున్నానంటే డిజైన్లో అన్నీ రౌండ్ కాకుండా ఒక 3 సర్కిల్స్ తీసుకున్నాను. తర్వాత ఒక 3 మళ్ళీ ఇలాగా స్క్వేర్ టైప్ తీసుకున్నాను అనమాట లిడ్స్ అన్నవి. సో ఒక లిడ్కి ఏమనిపించిందంటే నాకు అన్నీ సేమ్ అలాగే కాకుండా ఎల్లో ప్యాటర్న్లో కాకుండా దీనికి ఎల్లో ఫ్రేమింగ్ వచ్చేటట్టు పెట్టుకుని బ్లూ కలర్ ఎక్రైలిక్ పెయింట్ తోటి ఫిల్ చేసి ఇక్కడ తామర పువ్వు మొగ్గ వేసాను అనమాట. మిగతా రౌండ్ వాటికి ఏం చేశానంటే అద్దాలు మిర్రర్ వర్క్ చేసి కొంచెం పురుకోసతోటి చిన్నగా అల్లి రౌండ్గా స్టిక్ చేశాను అనమాట. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. pichwada cow కూడా మొత్తం డిజైన్ చేసి డెకరేట్ చేశాను, కొంచెం చిన్న చిన్న మిర్రర్స్ తోటి కుందన్స్ తోటి అలాగ చేశాను అనమాట. ఇదిగో ఇదే రౌండ్ ప్లేట్. మీకు ఇదంతా diy ఎలా నచ్చిందో తప్పకుండా కామెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Bye bye.